Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో ఉన్న తనుజని అయితే ఎన్నో అవమానాలు జరుగుతున్నా సరే ఎదురు వెళ్తూ వస్తూ తనుజకి మరో పెద్ద అన్యాయం చేశారని చెప్పవచ్చు హౌస్లో ఉన్న అందరూ కూడా. ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఫైనల్ వరకు ఎంతో కష్టపడి ఆడుతూ వచ్చేసిన తనుజ ఆట అయితే తనతో పాటు తనతో ఉన్న తోటి కంటెస్టెంట్స్ అందరినీ ఎలిమినేట్ చేస్తూ వచ్చేసారు. ఇంక సంజన అయితే స్పెషల్ టార్గెట్ చేసిందని చెప్పొచ్చు తనుజతో ఉన్న తోటి సపోర్ట్స్ అందరినీ కూడా. ఇంక క్యాప్టెన్సీ కంటెంట్ టాస్క్లో ఫైనల్ టాస్క్ లాగా ప్రతి టాస్క్లోని కూడా ఇమానియాలో అయితే తనని అయితే మోసం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా అయితే ఈ టాస్క్లో కూడా అయితే బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్ ఏమిటంటే బోన్ టాస్క్. ఇంకా గార్డెన్ ఏరియాలో ఆ బోన్ని ఏర్పాటు చేసి హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా సర్కిల్లో తిరుగుతూ ఉండాలి. ఎప్పుడు బజర్ మోగి ఎండ్ అయ్యే సమయానికి అక్కడ ఉన్న ఏదైతే బోన్ ఉంటుందో అది పట్టుకొని అవతల కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అయితే క్యాప్టెన్సీ టాస్క్ నుంచి రిమూవ్ చేసేవాల్సి ఉంటుంది. ఇంక ఇందులో బాగా ఇమాన్యుయల్ ముందుగా అయితే ఆ బోన్ పట్టుకొని ఒక్కొక్కరిని అయితే హెల్మెట్ చేస్తూ రిమూవ్ చేస్తూ వచ్చేసాడు. దివ్యాని, అలాగే కళ్యాణ్ని, ఇంకా రీతుని, అలాగే ఇంకా పవన్ని అయితే ఈ విధంగా అయితే రిమూవ్ చేసుకుంటూ వచ్చి చివరిగా అయితే తనుజాని కూడా రిమూవ్ చేసేసాడు. ఇంక ఈ క్యాప్టెన్సీ టాస్క్లో ఇంకా రిమూవ్ చేసేయడంతో ఇమ్ము అయితే చాలా ఎమోషనల్ అయితే ఇంక బాధపడిపోయి అయితే స్పృహ కోల్పోయింది. ఇంక ఈ టాస్క్ నేను గెలవలేకపోయాను, ఎంతో నేను పట్టుదలతో ఆడినా సరే నన్ను ఇలా ఒక ఛాన్స్ కూడా నాకు ఇవ్వడం లేదు అంటూ బోరిన ఏడ్చి ఇంక స్పృహ కోల్పోయింది తనుజ బిగ్ బాస్ హౌస్లో.